కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం మహిళల పొదుపు సంఘాల డబ్బులు స్వాహా చేసిన వారికి ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు వార్నింగ్ ఇచ్చారు. నిజాంసాగర్ మండలం హసన్పల్లిలో పొదుపు సంఘాల నుంచి 27 లక్షలు మింగేసిన డబ్బులను వడ్డీతో సహా వసూలు చేసి పొదుపు సంఘాల సభ్యులకు ఇచ్చే బాధ్యత తనదన్నారు. మహిళల పొదుపు సంఘాల డబ్బులు తిన్నవారు స్వచ్ఛందంగా వచ్చి డబ్బులు ఇస్తే వదిలిపెడతానని, లేకుంటే కఠిన చర్యలు తప్పవన్నారు.
న్యాయం ప్రకారం మీరు ఈ రోజు కూడా వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేయండి, మిమ్మల్ని నేను ఏమన్నా విడిచిపెట్టేస్తా, మాఫ్ చేస్తా. ఇంకోటి, పాపం పైసా ఎప్పుడు కూడా ఇంకది, దానికి వడ్డీతో సహా వసూలు చేసే బాధ్యత నాది. ఒకవేళ స్వచ్ఛందంగా ముందుకొచ్చి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వకపోతే క్రిమినల్ కేసులు ఏ విధంగా పెట్టాలి, ఏం చేయాలి అన్ని మాకు తెలుసు. మీరు అనుకుంటుండొచ్చు మేము కోర్టుకు పోయినాము, మేము స్టే తెచ్చుకుందామని చెప్పేసి రకరకాల కేసులు తోడి డబ్బులు వసూలు చేసే బాధ్యత నాది. ఆడోళ్ళ ఉసురు తలిగిన వాళ్ళు ఎప్పుడు మంచిగా కారు, మా బాగుపడరు. ఆ విషయం వాళ్ళు ఎవరైతే దొంగతనం చేసిండ్రో వాళ్ళు, వాళ్ళకు దొంగలకు సపోర్ట్ చేస్తున్నటువంటి నాయకులు కూడా దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదేమైనప్పటికీ హసన్పల్లిలో 27 లక్షల స్కామ్ ఏం జరిగిందో దాన్ని ఖచ్చితంగా ఛేదించి ప్రతి ఒక్కరికి న్యాయంగా డబ్బులు వసూలు చేసి.